Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ మన స్ట్రీట్ సైడ్ బ్రెడ్ ఆమ్లెట్ గురించి అందరికీ తెలిసిందే కదండి. ఆ విధంగానే అంత డీప్గా కాకుండా మనం ఇంట్లోనే టేస్టీగా రుచిగా అన్ని వెజిటేబుల్స్ వేయకుండా సింపుల్గా ఈజీగా చేసుకునే విధంగా చీజ్ బ్రెడ్ ఆమ్లెట్ని రెడీ చేసి చూపించామండి. ఒక్కసారి కనుక ట్రై చేసి రుచి చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సైడ్ డిష్గా మైనోస్ కానీ టమాటో సాస్ కానీ మనం పెట్టుకొని మనం తిన్నా పిల్లలకి ఇచ్చినా చాలా ఇష్టంగా తింటారు, తింటాం కూడా. చీజ్ బ్రెడ్ ఆమ్లెట్కి ప్రిపేర్ చేసుకుంటున్నామండి. స్టవ్ పైన దోశ పెంక కానీ లేదా మనం చపాతీలు చేసే రొట్టెలు చేసే పెంక అయినా సరే అది పెట్టుకొని పావులో పావు అనమాట. బటర్ ఎక్కువ ఉంటే ఉప్పు ఉప్పుగా ఉంటుంది కాబట్టి ఒక పావు పావంత పీస్ బటర్ తీసుకొని ఇలా మొత్తం ఫోక్తో కానీ లేదా ఏదైనా స్ప్రెడ్ చేసే దాంతో మొత్తం వేసేసి ఇలా స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మొత్తం ప్యాన్కి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని రెండు బ్రెడ్లు అండి, శాండ్విచ్ బ్రెడ్ కానీ లేదా మిల్క్ బ్రెడ్ కానీ మనకి ఏది అవైలబుల్లో ఉంటే ఆ బ్రెడ్ రెండు స్లైసెస్ తీసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని రెండు పక్కల కాల్చుకోవాలి. లైట్గా బటర్తో పాటు ఆయిల్ కూడా పైనంగా అప్లై చేస్తూ చుట్టూ మరలేస్తూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఈ విధంగా వచ్చేంత వరకు మరలేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అది స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి రెండు బ్రెడ్లకి నేను టూ ఎగ్స్ తీసుకుంటున్నానండి. పగలగొట్టి రెండు గుడ్లని వేసేసుకోవాలి. ఇలా రెండు గుడ్లని పగలగొట్టేసి వేసిన తర్వాత ఫోక్తో కానీ లేదా స్పూన్తో కానీ బాగా స్మాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లిక్విడ్ లాగా చేసుకున్న తర్వాత ఒక నాలుగు ఎండుమిరపకాయలు తీసుకొని మిక్సీ జార్లో నాలుగు అంటే నాలుగు అవ్వవు కాబట్టి ఒక ఐదారు తీసుకొని చిన్న జారు ఉంటే ఇలా మిక్సీగా కచ్చపచ్చగా పట్టుకొని వేసుకోవాలంటే చిల్లీ ఫ్లేక్స్ అనమాట. చిన్నది ఉల్లిపాయ తీసుకొని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఒక మూడు పచ్చిమిర్చి సన్నగా చిన్నవి తీసుకొని సన్నగా తరుక్కొని కొత్తిమీర కూడా కొద్దిగంత రెండు కలిపి వేసేసుకొని ఈ విధంగా వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ ఉప్పు, ఎందుకంటే ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని తర్వాత తర్వాత పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ మిరియాల పొడి. మిరియాల పొడి మస్ట్ అని ఏం లేదండి, మనం రెడ్ చిల్లీ పౌడర్ కానీ లేదా ఎండుమిరపకాయలు ఇలా స్మాష్ చేసుకొని మిక్సీ జార్లో పెట్టుకొని ఈ విధంగా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని బాగా స్మాష్ చేసుకోవాలి, కలుపుకోవాలి. ఒక్కసారి కొంచెం లైట్గా నాలుకకు డిప్ చేసుకొని ఉప్పు కానీ కారం కానీ పడుతుంది అనిపిస్తే వేసుకోవచ్చు. అలా వేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని స్టవ్ పై మళ్ళీ సేమ్ మనం దోశ పెంక కానీ లేదా రొట్టెల పెంక కానీ పెట్టుకొని బటర్ వచ్చేసి హాఫ్లో పావు అండి, పావు తీసుకొని సేమ్ మనం దానికి సరిపడగా వేసుకొని ఇలా మొత్తం ప్యాన్ స్ప్రెడ్ చేసుకొని మనం టూ ఎగ్స్కి కలిపి పెట్టుకున్నాం కదా, అది మొత్తం లిక్విడ్ ఇలా పెంక పైన వేసేసి ఇలా మూవ్ చేసుకుంటూ ఉండాలన్నమాట ప్యాన్ని. చూడండి, ఈ విధంగా రౌండ్గా తిప్పుకోవాలి, కొంచెం మందంగానే ఉండాలి. అలా వే అలా వే వేసిన తర్వాత మనం కాల్చి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని ఇలా వేసుకోవాలి. ఇలా బ్రెడ్ స్లైసెస్ వేసుకున్న వెంటనే మనం చీజ్ ఒక చీజ్ టూ బ్రెడ్స్కి ఒక చీజ్ సరిపోతుందండి. ఇలా స్లైస్గా ఉన్న చీజ్ కానీ లేదా స్పార్కిల్ లాగా ఉండే చీజ్ కానీ మనం తురుముకున్న చీజ్ ఉంటుందన్నమాట. ఆ విధంగా వేసుకున్న ఈ విధంగా వేసేసుకొని ఒక్కసారి కొద్దిగంత ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆమ్లెట్ కిందంగా కాలిన తర్వాత ఇలా కట్ చేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని సైడ్స్కి ఏమైనా ఉంటే కట్ చేసేసుకొని చుట్టూ మరలేస్తూ కాల్చుకోవాలన్నమాట. మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. అంటే మెల్ట్ మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి, కానీ స్టవ్ మంటను బట్టి మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్ కానీ పెట్టుకొని చుట్టూ మరలేస్తూ చీజ్ మెల్ట్ అయ్యేంత వరకు, ఆమ్లెట్ పైనంగా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం వేగించుకోవాలి. చూడండి, మంచి చుట్టూ గోల్డెన్ బ్రౌన్ కాలిపోయింది, మెల్ చీజ్ కూడా మెల్ట్ అయిపోయింది. చూడండి, ఈ విధంగా వచ్చిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఇలా పీసెస్గా కట్ చేసుకొని లేదా ఊరికే అలా మైనోస్ కానీ సాస్ కానీ సైడ్ డిష్గా పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుందండి. వేడి వేడిగా మాత్రం ఇక రుచి చెప్పక్కర్లేదు. పిల్లలకు అనుకోండి మనం కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ తగ్గించిస్తే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మైనస్ కానీ సాస్ కానీ పెట్టుకొని తింటే. ఒక్కసారి మీరు కూడా ఇలా ఈ విధంగా సింపుల్గా ట్రై చేసి చూడండి.